యేసు ఒక్కడే ప్రేమమయుడు, పేదల పాలిట దయామయుడు. యేసు ఒక్కడే ప్రేమమయుడు, పేదల పాలిట దయామయుడు. ఎక్కడో ఉన్నా నన్ను ఇక్కడికి రాబట్టాడు, ఎక్కడో ఉన్నా నన్ను ఇక్కడికి రాబట్టాడు. అడుగున ఉన్నా నన్ను అందలమెక్కించాడు, అడుగున ఉన్నా నన్ను అందలమెక్కించాడు. ఏసునామమునకే జయము, క్రీస్తునామమునకే జయము, ఏసునామమునకే జయము, క్రీస్తునామమునకే జయము. యేసు ఒక్కడే ప్రేమమయుడు, పేదల పాలిట దయామయుడు. తపములు చేశాను, ఎన్నో జపములు చేశాను, కథలు విన్నాను, ఎన్నో మతములు నమ్మాను. తపములు చేశాను, ఎన్నో జపములు చేశాను, కథలు విన్నాను, ఎన్నో మతములు నమ్మాను. కథలు విన్నా మతములు నమ్మిన, కథలు విన్నా మతములు నమ్మినా నా కథనే మారలేదు, నా యథనే మారలేదు, నా కథనే మారలేదు, నా యథనే మారలేదు. ఏసునామమునకే జయము, క్రీస్తునామమునకే జయము, ఏసునామమునకే జయము, క్రీస్తునామమునకే జయము. యేసు ఒక్కడే ప్రేమమయుడు, పేదల పాలిట దయామయుడు. తీర్థం పోయాను, ఎన్నో క్షేత్రాలు తిరిగాను, గుడులుకెళ్ళాను, గుండము మునిగాను. తీర్థం పోయాను, ఎన్నో క్షేత్రాలు తిరిగాను, గుడులాకెళ్ళాను, గుండము మునిగాను. గుడులాకెళ్ళిన గుండము మునిగిన, గుడులాకెళ్ళిన గుండము మునిగిన నా గుణమే మారలేదు, నా గుణమే మారలేదు, గుణమే మారలేదు, నా గుణమే మారలేదు. యేసు ఒక్కడే ప్రేమమయుడు, పేదల పాలిట దయామయుడు. ఆ దేవుడన్నాను నేను, ఈ దేవుడన్నాను, ఆ గురువు అన్నాను నేను, ఈ గురువు అన్నాను. ఆ దేవుడన్నాను నేను, ఈ దేవుడన్నాను, ఆ గురువు అన్నాను నేను, ఈ గురువు అన్నాను. ఆ గురువన్నా ఈ గురువన్నా, ఆ గురువన్నా ఈ గురువన్నా, గుంటలో పడ్డాను, చివరకు గుంటలో పడ్డాను, గుంటలో పడ్డాను, చివరకు గుంటలో పడ్డాను. ఏసునామమునకే జయము, క్రీస్తునామమునకే జయము, ఏసునామమునకే జయము, క్రీస్తునామమునకే జయము. ఏసు ఒక్కడే ప్రేమమయుడు, పేదల పాలిట దయామయుడు. ఏసు ఒక్కడే ప్రేమమయుడు, పేదల పాలిట దయామయుడు. హల్లెలూయా.